నా పేరు మృదుల. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ ముసునూరు హై స్కూల్. ఇక్కడ చాలా వంటలు జరుగుతాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక వంట షెడ్ కూడా ఉంది. డైనింగ్ హాల్ నిర్మించారు. కి దాత గొల్లపల్లి రుక్మాబాయ్.
గారు
దేవినేని వరప్రసాద్ గారు ఆధ్వర్యంలో నిర్మించబడింది.
ఆధ్వర్యంలో నిర్మించబడింది.
బాగా సౌకర్యంగా ఉంది. భోజనం చేయి.
మాది ముసునూరు గ్రామం అండి. నేను ఇక్కడ ముసునూరు హై స్కూల్ Z P H S plus Musunuru high school నందు హెచ్ఎం గ్రేడ్ టూ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. నా పేరు అవుతు సునీల, ఎంఏ బీఈడి. నా క్వాలిఫికేషను గ్రేడ్ టూ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు జూన్ ఎనిమిదో తారీఖున నేను ఈ పాఠశాలకి మొదటిగా హెచ్ఎంగా ప్రమోషన్ తీసుకుని రావటం జరిగింది. వచ్చిన తర్వాత బాగానే ఉంది. ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి బిల్డింగ్స్తో పాటుగా పిల్లలు భోజనం చేయటానికి చాలా ఇబ్బందికరంగా ఉండటమైంది. సైకిల్ షెడ్లో పెట్టుకుని వంట చేయటం, మరి వర్షంలో తడుచుకుంటూ లైన్లో పిల్లలు భోజనం పెట్టించుకోవాల్సిన పరిస్థితి ఉండటం వలన దాతల్ని ఆశ్రయించడం వలన వారు సహృదయంతో డైనింగ్ హాలు, అలాగే వంట షెడ్డు, ఇంకొకటి ఆటలు కూడా బాస్కెట్ బాల్ కోర్టు కూడా ఒకటి మాకు అవసరమని మేము వారికి తెలిపి అడిగి ఉన్నాము. రిక్వెస్ట్ చేయడం వల్ల వారు సహృదయంతో మరి డైనింగ్ హాల్ని గుళ్ళపల్లి శ్రీమతి గుళ్ళపల్లి రుక్మాబాయమ్మ గారు సహృదయంతో మరి పది లక్షల విరాళంతో ఈ డైనింగ్ హాల్ నిర్మాణం పూర్తి చేసుకుని మాకు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. అలాగే దేవినేని వరప్రసాద్ గారు రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ గారు, ముసునూరు గ్రామ వాస్తవ్యులే, హైదరాబాద్ నందు వారు స్థిరపడి ఉన్నారు. వారు కూడా ఈ గ్రామం మీద ప్రేమతో, ఈ వారు చదువుకున్న పాఠశాల అవటం వల్ల ఈ పాఠశాల మీద ప్రేమతో మరి ఈ డైనింగ్ హాల్, వంట షెడ్డు ప్లస్ బాస్కెట్ బాల్ కోర్టుని వారు ఐదు ఆరు లక్షల రూపాయలు వ్యయంతో మరి మా పిల్లలకి, మా పాఠశాలకి వారు మాకు ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా పాఠశాల తరఫున. ఇప్పుడు మాకు డైనింగ్ హాల్, వంట షెడ్డు రావటం వల్ల మాకు చక్కగా ఈ మిడ్ డే మీల్స్కి సంబంధించి ఏంటంటే చక్క చాలా సౌకర్యంగా వంట చేసుకోవడానికైనా, పిల్లల్ని లైన్లో కూర్చోబెట్టి చక్కగా భోజనం తినిపించడానికైనా మంచి సౌకర్యం అన్ని వాళ్ళు ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి పిల్లలు, మా విద్యార్థులు విద్యార్థులు కానివ్వండి, మా పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందం మేమందరం కూడా వాళ్ళకి చాలా రుణపడి ఉంటాము. వాళ్ళు కూడా ఏంటంటే జన్మభూమి రుణం తీర్చుకోవడానికి మేము మా పాఠశాల మీద ప్రేమతోటి ఇవన్నీ మేము చేస్తున్నాం మేడం గారు అని చెప్పి వాళ్ళు సహృదయంతో ఇవ్వటం జరిగింది. ఇట్లా మరి అన్ని పాఠశాలల్లో, అన్ని గ్రామాల్లో కూడా దాతలు ముందుకొచ్చి ఇలా చేస్తే కనుక ప్రభుత్వ పాఠశాలలో అనేక సౌకర్యాలతోటి డెవలప్ అయ్యి ఇక్కడ చదువుకునే పేద విద్యార్థులకు కూడా మంచి తోడ్పాటుగా ఉంటాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి Praja tv వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా మా పాఠశాలకు కావాల్సిన అవసరాలు ఏంటంటే అండి, ఎమర్జెన్సీగా మాకు కావాల్సింది బెంచీలు ముఖ్యంగా అవసరం అండి. మా పాఠశాలలో సుమారుగా ప్రతి సంవత్సరం పబ్లిక్ పరీక్షలు మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు మార్చి నెలలో టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్షలు రాస్తారు. అలాగే మే నెలలో కూడా మండల స్థాయిలో ఈ మండల స్థాయి హెడ్ క్వార్టర్ అవ్వడం వల్ల ఈ హై స్కూల్ ప్లస్ కి పరీక్షా సెంటర్ గా కేటాయించడం జరిగింది ఈ సంవత్సరం అయితే. మరి ఎప్పుడు కూడా అలాగే జరిగితే మే నెలలో కూడా మేము పరీక్షలు కొంతమందికి మరి ఎగ్జామ్స్ రాయించాల్సిన పరిస్థితి ఉంటది. అలాంటప్పుడు బెంచీలు కొరతతోటి మేము కొద్దిగా సమస్యగా మారింది. అది ఇంకెవరైనా దాతలు సహృదయంతో ముందుకొచ్చి మా పాఠశాలకు బెంచీలు ఒక వంద బెంచీల్ని స్పాన్సర్ కనుక చేస్తే మాకు మా విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్స్ రాయడానికి కానివ్వండి, క్లాసుల్లో కూర్చోవడానికైనా చాలా సౌకర్యంగా ఉంటుందని భావిస్తున్నాము. ఇంకా అదనపు క్లాస్ రూములు కూడా అవసరమే కానీ బెంచీలు అనేవి తక్షణం అవసరము. ఎవరన్నా ముందుకు వస్తే కనుక మరి మేము చాలా సంతోషిస్తామండి.
Praja T V ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.